Nagar Kurnool జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో కల్వకుర్తి పట్టణంలో రమ్య హాస్పిటల్లో గర్భిణీ స్త్రీల ప్రాణాలతో చెలగాటమాడుతుందని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని బాధితులు తెలిపారు.
రమ్య మేడం అన్నది. అన్న తర్వాత సప్నీళ్ళు ఇచ్చిర్రు, లోపలికి తీసుకుపోయారు. అలా డ్రెస్ వేసుకొని లోపలికి తీసుకుపోయారు.
గట్టిగా మాట్లాడు.
తీసుకుపోయినాక ఆపరేషన్ చేసిర్రు. ఆపరేషన్ చేసి పాపని తీసిర్రు. పాపని తీసి అంతలోనే ఈమెకు బెడ్ లేదు, బెడ్ తక్కువ ఉంది.
తెచ్చినాక నీకు
తెచ్చినాక బెడ్ అదే ఆ పాపని తీసినాక ఆమెకి జర మత్తు వస్తలేదు, పడిపోతుంది అనే స్థితిలో బెడ్ కావాలి, బెడ్ ఎక్కియాలని బెడ్ తెచ్చి బెడ్ ఎక్కించారు. ఆ బెడ్ ఇన్ఫెక్షన్ అయింది,
అంటే ఏమైంది ఇప్పుడు?
చనిపోయింది, డెలివరీ అయింది,
డెలివరీ టైము
చనిపోయింది.
చనిపోయింది.
ఇక్కడ చనిపోయిందా?
మళ్ళీ వేరే హాస్పిటల్ వేరే హాస్పిటల్ తీసుకుపోయి ఈ నుంచి ఈమెనే పంపించింది,
ఏ హాస్పిటల్?
మందులు ఈయనే తిన్నది, మంచిగా ఉన్నది అని చెప్పింది.
యశోద హాస్పిటల్కి పంపించింది.
డేట్ పెట్టింది. డేట్ రాకముందే ఒక రోజు చూపించుకొని అత్త ఆమె కూడా వచ్చింది.
మీరేమవుతారమ్మా? ఏ ఊరు అమ్మాయిది? ఏ ఊరు? అమ్మాయి పేరు ఏం పేరు?
అమ్మాయి దిండిది మాది జంగమని పిల్ల అంజనమ్మ.
అమ్మాయి పేరు?
అంటే ఇక్కడ.
అంజనమ్మ సెకండ్ కొడుకు ఇన్నే మందులు తిన్నది, అయ్యింది.
ఆ, నిలబడు.
బిడ్డ కూడా ఇన్నే మందులు తిన్నది. మాకెప్పుడు రక్తం తక్కువ ఉంది, రక్తం ఎక్కేయాలి అది ఇది అని మాకు ఎప్పుడు చెప్పలే. ఇరవై ఇరవై డేటుకు రాపోరు ఆపరేషన్ చేసా అని చెప్పిందంట. ఇరవై డేట్ రాకముందే మళ్ళీ రోజు మందులు అయిపోయినా అత్త కోడలు వచ్చిర్రు. నీకు ఇలా చేస్తామంటే మేము ఏం తెచ్చుకోవాలని వీళ్ళంటే రేపు రాపోరు చేస్తా అని చెప్పిందంట. శనివారం రోజు వచ్చిర్రు.
ఐదు తారీఖు
వచ్చినాక వీడికి వచ్చినాక బెడ్ తక్కువ ఉందని నార్కల్ బెడ్ బెంక్ పంపించింది. మగడు పోయి బెడ్ తెచ్చిండు. తెచ్చినాక మరి ఆ చెక్ చేసి పెట్టిందా పెట్టలేదో తెలియదు. అట్లే డైరెక్ట్ ఎక్కించింది. డైరెక్ట్ ఎక్కించి
ఇప్పుడు ఆమె మొత్తం తొమ్మిది నెలలు నిండినా?
నిండింది.
అయింది డేట్ అయినాకనే రమ్మని ఆమెనే చెప్పింది.
హాస్పిటల్కి వేసిండ్రు. ఈ నుంచి వేరే హాస్పిటల్కి ఏడా సగరం రోడ్డున కొత్త హాస్పిటల్ ఉంది అన్నది, ఆడికి పంపించారు. ఆడ ఓ రోజు మొత్తం నైట్ పన్నెండు గంటలకు పోతే నైట్ ఉంచుకున్నారు. పొద్దుకులు మళ్ళీ మూడు గంటలకు తీసుకుపోయారు. మూడు గంటల నుంచి ఇంట్లో మిషన్లు లేవు, ఇంట్లో చేయనికి లేదు, ఈ ఈ హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్ తీసుకుపోరు అని చెప్పి అన్నారు వాళ్ళు.
మళ్ళీ అది కూడా తీసుకోమని ఆమెనే చెప్పిందట. మళ్ళా ఏ యశోదర పేరు కూడా ఆమెనే చెప్పింది.
అన్నాక మళ్ళీ యశోద హాస్పిటల్ తీసుకోరని మేడం ఫోన్ చేసినాక యశోద హాస్పిటల్ తీసుకుపోయారు. యశోద హాస్పిటల్ జాయిన్ చేసిరు. అందులో పదిహేను రోజులు ఉన్నారు. పదిహేను పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడ డబ్బులు ఎక్కువైతున్నాయి, మంచిగానే ఉంది, అన్ని నార్మల్ ఉన్నాయి, రక్త కణాలు ఉన్నాయి, అన్ని తెల్ల కణాలు ఉన్నాయి, ప్లేట్లు ఉన్నాయి, అన్ని మంచిగానే ఉన్నాయి, అన్ని ఎక్కించిన అన్ని మంచిగానే ఉన్నాయి.
పదిహేను రోజులు ముప్పై లక్షలు అయింది. అన్నీ ఎక్కించినా కూడా
మీరు వేరే హాస్పిటల్ తీసుకుపోయి ఈ హాస్పిటల్లో డబ్బులు ఎక్కువైతున్నాయి, వేరే హాస్పిటల్ అయితే తక్కువ అవుతాయి, ఆడికి తీసుకుపోండి అని చెప్పారు. చెప్పినందుకు వేరే హాస్పిటల్ తీసుకుపోయి కూడా పది పదిహేను రోజులు అవుతుంది. రేపు ఐదు తారీఖు వస్తే నెల కరెక్ట్ అవుతుంది.
ఆ హాస్పిటల్?
కాదు ఆమె కన్నీ రేపు ఆరు తారీఖు నాడు డెలివరీ.
కాదు ఆమెకు చూస్తాయి డెలివరీ
రేపు ఆరు తారీఖు వస్తే నెల నెల రోజు
ఆరు తారీఖు నాడు తీసుకెళ్ళిరు.
ఆరు తారీఖు నాడు అయినాడే పంపింది. ఈమెనే పంపింది. మళ్ళా ఓ డాక్టర్ని ఇచ్చి పంపింది మళ్ళీ ఈమెనే.
అయితే యాక్చువల్లీ ఆరు ఇరవై రెండు తారీఖు సిజరింగ్ ఉంది. అయితే మెడిసిన్ అయిపోయిందని ఫస్ట్ తారీఖు నాడు వచ్చినాం మెడిసిన్ కోసం అని. మెడిసిన్ కోసం వస్తే ఆమె ఏదో చెకప్ చేసి పాప బాబు అంతా మంచి మంచిగా ఉండరు, మీరు ఆరు తారీఖు వస్తే బాగుంటుందని ఐదు రోజులకు మెడిసిన్ ఇచ్చింది. ఇచ్చింది ఆరు తారీఖు నాడు వచ్చినాం. వచ్చినాక అది ఏదో చెకప్ చేసింది, బ్లడ్ తక్కువ ఉందని నాగర్కర్నూలుకి ఇన్ఫార్మ్ చేసింది. బ్లడ్ బ్యాంక్ వెళ్ళి తీసుకురా. అది తీసుకొచ్చింది. అది ప్రాసెస్ కూడా వన్ అవర్లో జరిగింది. రెండు రెండున్నర మూడు మధ్యలో అయింది. మూడు మధ్యలో అయితే జనరల్ తీసుకొచ్చి ఆడికి ఫీవరు, కడుపు వాడడం, చేతులు వాడడం అవన్నీ కండిషన్ అర్థమవుతుంది. మేడం లేనే లేదు, అలా సిస్టర్సే ఉన్నారు. ఏమైనా హార్ట్ బీట్ వస్తూనే ఉంది. మూడు గంట రెండు రెండున్నర మూడు గంటలలో చేస్తే లెవెన్ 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 థర్టీ సీరియస్ అని అని అప్పుడు వాళ్ళ వాళ్ళ కాల్ చేసి నాకు మాట్లాడారు. అందుకనే నువ్వు ఏది ఆలోచన లేకు, ఇమీడియట్లీ నేను ఇన్ఫార్మ్ చేస్తాను హాస్పిటల్ ఇన్ఫార్మ్ తీసుకుపోయి ఏదో ఆమె తెలిసిన వాళ్ళు నార్మల్ ట్రీట్మెంట్ చేసి ఆమె చేసే తప్పు కప్పిపుచ్చుకుందామని చూసింది. అది గట్టి టైట్ అయ్యేటానికి ఇంకా ఆమె
ఫోన్లు ఎత్తకపోవడం అని చెప్పి.
అది పదిహేను రోజులు అర్ధరాత్రి పన్నెండు ఒకటి వరకు ఫోన్ చేసిన ఆయన సిఐ ఫోన్ తోటి, మళ్ళీ ఆయన డైరెక్ట్ కాదు. ఇప్పుడు చిన్న జరిగిన మూడో రోజు యాభై వేల బెండ తెచ్చి సిఐ ఏం కాదు భయ్ మానవత దృక్పథంతో ఇస్తున్నా మేడం మేడం మళ్ళీ మేడంకి ఇన్ఫార్మ్ చేయకు, మళ్ళీ ఆయన బాధపడుతుంది డబ్బులు పంపించినాను అంటే బాధపడుతుంది, మానవతతో ఇస్తున్నా ఓరుకు ఓరు సాటిరా భయ్ మనం ఈ మాత్రం చేసుకోకపోతే ఎట్లా అని అంటాడు సిఐ.
ఓయమ్మా, నన్ను నా పిల్లలు వ్యవసాయం పెట్టించనే. ఓయమ్మా, నీ టాగాల మీకెంత ఓయమ్మా, మా ఉత్తరంగా పుడుతుందమ్మా. ఓయమ్మా, తెలంగాణ సత్తి నా పిల్ల కోసం తీసనే. ఆయమ్మా, తెలంగాణ సత్తి నా పిల్ల ఓయమ్మా, తెలంగాణ సత్తి నా పిల్లకి మంచి పోతావాయనే.
ఆ భవిష్యత్తు తెమ్మను, ఆరే లక్షలతోటి వెళ్ళకడతా, అది ప్రాణం విలువ. నా భార్య నా భవిష్యత్తు తీసుకురమ్మను. ఇలా ఐదారు లక్షలతో కూడేది ఏం లేదు, నా భవిష్యత్తు రాదు.